ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. జనవరి నెలకు సంబంధించినటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా ఈ నెల అంటే అక్టోబర్ నెల 19వ తారీఖున ఉదయం 10 గంటల నుండి 21వ తారీఖున ఉదయం 10 గంటల వరకు కూడా స్వామివారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో అంటే లాటరీ పద్ధతిలో శ్రీవారి భక్తుల్ని ఈ 5 రకాల సేవలకైతే టీటీడీ దేవస్థానం వారు ఎంపిక చేయడం జరుగుతుందండి. ఇందులో ప్రధానంగా మనకి సుప్రభాత సేవ, తోమాల సేవ, అర్చన సేవ, అష్టదళ పద్మద్వారాధన సేవ, అదేవిధంగా అంగప్రదక్షిణ టికెట్లు కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. దీనికోసం టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ యాప్ ద్వారా కానీ లేదా అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ సేవల కోసం ముందుగా అయితే రిజిస్టర్ చేసుకోవాలి. మనకి టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ లక్కీ డిప్ కోసం అయితే మీరు రిజిస్టర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. భార్యాభర్త కానీ, ఫ్రెండ్స్ కానీ, బంధువులు ఎవరైనా సరే ఇద్దరు పాల్గొనవచ్చు. సింగిల్గా అయితే సింగిల్గా కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. ఈ లక్కీ డిప్కి సంబంధించిన రిజల్ట్ అన్నది మనకి అక్టోబర్ నెల 21వ తారీఖున మధ్యాహ్నం 12 తర్వాత మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే రావడం జరుగుతుందండి. ఎస్ఎంఎస్ రాకపోతే మీరు ఏ మొబైల్ నెంబర్తో అయితే ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నారో సేమ్ టీటీడీ దేవస్థానం సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో కానీ లేదా యాప్లో కానీ మనకి హిస్టరీ ఉంటుందండి. అక్కడ ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి ఈ లక్కీ డిప్లో మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు అక్కడ కనిపిస్తుంది. ఒకవేళ మీరు లక్కీ డిప్లో సెలెక్ట్ అవుతే మీకు వచ్చినటువంటి సేవ తగ్గటువంటి అమౌంట్ కట్టడానికి టీటీడీ దేవస్థానం వారు 2 డేస్ వరకు కూడా శ్రీవారి భక్తులకు అవకాశం ఇవ్వడం జరుగుతుందండి. అది కూడా రేపు అక్టోబర్ నెల 21వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుండి అక్టోబర్ నెల 23వ తారీఖున మధ్యాహ్నం 12 లోపు మీకు వచ్చినటువంటి సేవ తగ్గటువంటి అమౌంట్ అన్నది ఎవరైతే ఆన్లైన్లో కట్టారో వీళ్ళ మాత్రమే పూర్తిగా ఈ ఆర్జిత సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. సుప్రభాత సేవ టికెట్ కాస్ట్ 120 రూపాయలు, తోమల సేవ టికెట్ కాస్ట్ 220 రూపాయలు, అర్చన సేవ టికెట్ కాస్ట్ 220 రూపాయలు, అష్టదళ పాదపద్మారాధన సేవ టికెట్ కాస్ట్ 1250 రూపాయలు. మనకి అంగప్రదక్షిణ టికెట్ కాస్ట్ ఫ్రీ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అమౌంట్ కట్టేటువంటి టైంలోనే మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా అప్లోడ్ చేసి డీటెయిల్స్ అన్ని కూడా చెక్ చేసుకుని మీరు ఈ ఆర్జిత సేవలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.